గ్రామ ప్రజలందరికీ అందరికీ నమస్కారం. చిన్నలు పెద్దలు అందరికీ. నేను మీ Shaik Shadul, young leader, upcoming sarpanch. మీకు అందరికీ తెలిసిన విషయమే, సంవత్సరం నుంచి నడుస్తున్నది ఇది ర్యాలీ గ్రూప్లలో నడుస్తున్నది, మీకు తెలిసిన విషయమే. ఎందుకంటే మన ఊరి కోసం నేను కృషి చేయాలని, పాటుపడాలని, ఎందుకంటే మన చాలా వెనుకబడిపోతున్నాం మనం. విద్య వైద్య రంగాల్లో కూడా చాలా వెనుకబడి ఉన్నాం, మనకు అందరికీ తెలిసిన విషయం. అందుకొరకు నాకు అది నచ్చట్లా. అందుకోసం నేను అంటున్నాను ఏంటంటే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలని నేను అనుకుంటున్నాను. మీరు దా నేను అడుగు వేస్తున్నాను ముందు మంచి కోసం, నేను ఒక న్యాయం కోసం అడుగు అడుగు ముందుకేస్తున్నాను. దాని కొరకు మీరు ఎంత చేత ఇస్తారు, నాతో పాటు చే నాతో కాలు కదిపేది ఎంతమంది మీరు రండి, మీరు నాతో న్యాయాన్ని నాతోటి స్నేహితులు, నా ఫ్రెండ్స్ అండ్ గ్రామ అక్క చెల్లెళ్ళు, గ్రామం ప్రజలు, మనం ఇంకా డెవలప్మెంట్ చేసుకోవాల్సింది ఇంకా చాలా ఉన్నది, చేసుకోవాలి మనం డెవలప్ డెవలప్మెంట్ చేసుకుందాం. అందుకోసం మీరు సహకరించండి, నాతో కాలు కదపండి, నాతో పాటు మీరు జర్నీ చేయండి, ఈ జర్నీలో భాగంగా పార్టిసిపేట్ చేయండి. మన గ్రామాన్ని ఒక డెవలప్మెంటింగ్లో రీచ్ చేద్దామని నా నా థాట్. ఇప్పటి వరకు చేసింది ఒకటైతే ఇప్పుడు చేసేది ఇంకో ఎత్తు. అందరికీ తెలియజేస్తున్నది విషయం ఇది. ఆల్రెడీ మీకు తెలుసు, రన్నింగ్ మీకు చెప్తూనే ఉన్నాను, ఆల్రెడీ మీకు చెప్తూనే ఉన్నాను. గ్రామానికి డెవలప్మెంట్ చేద్దాం, గ్రామానికి డెవలప్మెంట్ చేద్దాం. స్కూల్ బడి, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే స్కూల్ పాడుబడి పడింది. ఇప్పుడు ఆసుపత్రి ఉంది, ఆసుపత్రిలో చికిత్స చికిత్స అక్కడ నిమిత్తం ఇక్కడ డాక్టర్లు అందుబాటులో మనకు ఒక సమయంలో ఉంటారు, ఉండరు, వాళ్ళు కూడా అందు మనం అందుబాటులో తెచ్చుకుందాం. అండ్ మన పశువు వైద్యాధికారి మొన్ననే వచ్చారు, వాళ్ళు కూడా ఓకే, వాళ్ళు మనకు పశువు వైద్యాధికారిగా వాళ్ళు కూడా సహకరిస్తారు మనకు. ప్రతి ఒక్క వాళ్ళు ప్రతి ఒక్క గ్రామాల గ్రామానికి ఎక్కడికి డెవలప్మెంట్ ప్రతిదీ మనకు గ్రామంలో మంచి జరగాలని నేను ఆశిస్తున్నాను. నాకు ఎటువంటి స్వార్థం లేదు. నేను సర్పంచ్గా గెలిచిన నేను ఒక్క రూపాయి తీసుకొని నేను తినటోని గాను, నాకు అటువంటి ఆశ లేదు. అందుకని మీకు మీ ముందు తెలియజేస్తున్నాను.
ఇవన్నీ విషయాలు ఎందుకంటే మీకు తెలియపరచడం ఎందుకంటే మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, నా ఫ్రెండ్స్, సోదరులు, యువత ప్రతి ఒక్కరు నాకు సహకరించరు సహకరించగలరు. ఎందుకంటే మన గ్రామానికి డెవలప్మెంట్ చేద్దాం. పల్లె డెవలప్మెంట్ అయితే పల్లె డెవలప్మెంట్ అయితే మనకి ఇప్పుడు స్టేట్ లెవెల్లో ఉన్నాం. ఇప్పుడు జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి స్టేట్, స్టేట్ నుంచి దేశం. ఒకటి పల్లె బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. పల్లెల్లో బాగు ప్రతి ఒక్కటి బాగున్నది అనుకోండి, భారతదేశం ముందు స్థానంలో ఉంటుంది. భారతదేశం ముందు స్థానంలో ఉంటుంది. అది మన చేతుల్లో ఉంది, అది మన చేతుల్లో ఉంది. మనమే మనమే కంటిన్యూ చేయాలి. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, పెద్దలు, గౌరవనీయులు, మన అక్క చెల్లెళ్ళు అందరూ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కుటుంబం ఒక డెవలప్మెంట్ ఇంకా మన మన అడికైనా కూడా ఎదగాల. వాళ్ళకు ఇంటి పక్షాన అట్టి ఇంట్లో ఉండే వాళ్ళకు, స్త్రీలకు కూడా వాళ్ళకు చిన్న చిన్న ఉద్యోగాలు, ఇప్పుడు మన చిన్న చిన్న ఉద్యోగాలు కూడా మనం ఉపయోగ వాళ్ళకి ఇప్పిద్దాం. అండ్ మహిళల కోసం ఇంట్లో మహిళలు ఒట్టిగా చాలామంది మహిళలు అట్టిగా ఉంటారు. నేను నేను మీకు తెలుసు, మీరు నాకు తెలుసు. ఎందుకంటే చాలామంది వట్టిగా ఉన్నారు, నేను చూశాను. అన్నయ్య మాకు ఏదైనా ఉంటే పోస్ట్ ఇవ్వండి, అన్నయ్య మాకు ఏదైనా ఉంటే చాలామంది చెల్లెళ్ళు నాకు క్వశ్చన్ చేశారు. అయితే వాళ్ళ కోసం నేను అంటున్నాను, వాళ్ళకి ఏదైనా ఉపాధి హామీ కల్పిస్తాం, ఉపాధి హామీ కల్పిస్తాం, వాళ్ళకు కల్పించడం కల్పించడం జరుగుతుంది. మన అక్క చెల్లె ముఖ్య ఉద్దేశం ఇక్కడికి డెవలప్మెంట్ విలేజ్, మన గ్రామ యువత ప్రతి ఒక్క రంగాల్లో ప్రతి ఒక్క రంగాల్లో ముందస్తు ఉండాలి. ప్రతి ఒక్క రంగంలో ముందస్తు ఉండాలి. రాష్ట్ర స్థాయి లెవెల్లో వెళ్ళాలి. ప్రతి ఒక్క మన ఉద్యోగాలు కల్పించుకోవాలి. వాళ్ళకు నేను నా సమయాన్ని నేను కూడా కేటాయిస్తాను. వాళ్ళకు యువత కూడా నేను సమయం చెప్తున్నాను, వాళ్ళకు కూడా నేను సమయం కేటాయిస్తాను. అన్న నాకు ఈ అవసరం ఉంది అంటే వాళ్ళకు కూడా నేను సహాయం నాకు నాకు చేతనైతే సహాయం నేను చే చేకూరుస్తాను. యువత మీరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏంటంటే జన జనరేషన్ లైఫ్లో ఏంటంటే యువత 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 నుండి మనకు దేశానికి ముందు మెట్టు ఇది ఒకటి. స్టేట్ లెవెల్లో వెళ్ళాలి. ఊరు నుంచి ఈ మండలం, మండలం నుంచి డిస్టికే కాదు, స్టేట్ లెవెల్లో వెళ్ళాలి మనం. అది యువతకు నేను ఇచ్చే సందేశం.